Hi friends, welcome to our channel Madhuramma vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు అయితే వ్లాగ్ వచ్చేసి ఇది శ్రీరామనవమి రోజు అండి. మార్నింగ్ మార్నింగే ఇంట్లో నిత్య పూజ అయితే ఈ విధంగానైతే చేసుకున్నా. మనం ఇంట్లో ఏ పూజలు చేసుకున్నా ముందు నిత్య పూజ అనేది కంప్లీట్ చేసుకున్న తర్వాతనే పూజలు అనేది అయితే చేసుకుంటాం కదా. ముందైతే ఇంట్లో అమ్మవార్లను అయ్యవార్లని ఈ విధంగానైతే అలంకరణ చేసుకొని, ఇంకా నేను చేసిన ప్రసాదాలు కూడా మళ్ళీ అమ్మవార్లందరికీ కూడా ఇక్కడ నైవేద్యంగానైతే పెట్టుకున్నా అండి. ముందైతే ఇట్లా నిత్య పూజ అనేది అయితే కంప్లీట్ చేసుకోవాలి. తర్వాత రాముల వారికి అయితే ఇక్కడ నేనైతే నైవేద్యాలు అయితే చేసి పెట్టినండి. వడపప్పు, పానకం, పులిహోర. ఇంకా పూజకైతే ముందైతే సిద్ధం చేసుకోవాలి అన్ని వస్తువులు, ఇంకా పువ్వులు అవన్నీ కూడా అరేంజ్ చేసుకోవాలి. ముందైతే ఏ పూజ చేసుకున్నా ముందు పీఠం రెడీ చేసుకోవాలి కదా, అందుకోసమే పీఠం పైననైతే ఇట్లా ముగ్గులు అయితే వేసుకున్నా అండి. ఒక పీట వేసుకొని దానిపైన ఒక వస్త్రం పరిచి ముగ్గులు వేసుకొని, తర్వాత కుంకుమ పసుపు అక్షంతలు వేసుకొని, ఇక్కడనైతే రాముల వారి ఫోటో అయితే తీసుకున్నా అండి. ఫోటోనైతే నీట్గా క్లీన్ చేసుకొని ఇంకా బొట్టుతోటి అలంకరణ చేసుకోవాలి కదా, గంధము కుంకుమతోటి. ఇంకా స్వామివార్లు అయితే నిండుగానైతే ఉన్నారండి ఫోటోలో. రాముల వారు, లక్ష్మణ స్వామి, ఇంకా ఇక్కడనైతే సీతాదేవి. కళ్యాణానికి అయితే వెళ్ళాలి. ముందైతే ఇంట్లో పూజ కంప్లీట్ చేసుకొని కళ్యాణానికి అయితే వెళ్తా అండి. ముందైతే రాముల వారిని ఇంకా అమ్మవార్లని ఇట్లనైతే అలంకరణ అయితే చేసుకోవాలి. ఇంకా రాముల వారు అంటేనే నామంతో బొట్టు పెడతాం కదా మనం. ఇక్కడనైతే నేను గంధంతో నామం పెడుతున్నా అండి. ఇంకా నామాల దేవుడే కదా, విష్ణు స్వరూపాలు అంటేనే నామాల దేవుడు కదా. ఇక్కడ సీతాదేవికి అయితే గంధంతో అయితే అలంకరణ చేస్తున్నా. ముందు గంధంతో అలంకరణ చేసుకున్న తర్వాతనే కుంకుమతోటి కూడా నేనైతే బొట్టు అయితే పెడతానండి. ఇక్కడనైతే నేను ఈరోజు అయితే రాముల వారికి అయితే పూజ అయితే చేసుకుంటున్నా అండి. ముందు పీఠం వేసుకున్న తర్వాత పీఠం పైన ముగ్గులు వేసుకొని కుంకుమ పసుపు అక్షంతలు వేసుకున్న తర్వాతనే ఇక్కడనైతే నేను ఫోటోనైతే అలంకరణ చేసుకుంటున్నా అండి. మనం పూజ చేసుకుంటే పూజకు కావాల్సినవి అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాతనే పూజ అయితే మనం స్టార్ట్ చేసుకోవాలి. అప్పుడే కొంచెం మనకు కూడా ఇట్లా హడావిడి లేకుండానైతే ఉంటుందండి. నేనైతే ఇక్కడ రాముల వారిని అయితే ఈ విధంగానైతే అలంకరణ చేసుకున్నా. ఇంకా ఆంజనేయ స్వామిని కూడా అలంకరణ అయితే చేస్తున్నా గంధము కుంకుమతోటి.
ముందైతే ఫోటోనైతే ఇట్లా అలంకరణ చేసుకొని పీఠం పైననైతే ఒక 3 గుప్పెళ్ళు కానీ 5 గుప్పెళ్ళు కానీ ఇట్లనైతే బియ్యం అయితే వేసుకోవాలి. ఎందుకంటే మనం డైరెక్ట్ ఫోటో అయితే ఎప్పుడు ఇట్లా వట్టిగా పెట్టకుండా బియ్యం పైన పెడితేనే మంచిది కదా. ఏం పూజ చేసుకున్నా కూడా నేనైతే ఇట్లా బియ్యం వేసి దానిపైన కొంచెం కుంకుమ, పసుపు, అక్షింతలు వేసిన తర్వాతనే ఫోటో అయితే అక్కడ పెడతానండి. ఇక్కడనైతే రాముల వారి ఫోటో అయితే ఇక్కడ పెట్టుకుంటున్నా. ఏ పూజలు చేసుకున్నా కూడా మనం కొంచెం నిదానంగా హడావిడి లేకుండా చేస్తేనే మనకు కూడా మనసు అయితే శాంతిగా అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడనైతే నేను పూజకైతే సిద్ధం చేసుకున్నా అండి. మొత్తం శ్రీరామనవమి కళ్యాణానికి కూడా వెళ్ళాలి కాబట్టి కొంచెం హడావిడిగానే అవుతుందండి పూజ అనేది అయితే. రాముల వారి కళ్యాణం కోసం అయితే నేనైతే ఈ విధంగా రెడీ అయినా అండి. స్వామి వాళ్ళను కూడా ఈ విధంగానైతే రెడీ చేసిన. ముందైతే మనం పువ్వులు అన్నీ అరేంజ్ చేసుకోవాలండి. మనకు దగ్గరలో అందుబాటులో ఉంచుకుంటేనే పూజ అనేది అయితే నిదానంగా చేసుకుంటాం కదా. అందుకోసమే ఇక్కడ నేనైతే తీసుకొచ్చిన పూలు బయట తీసుకొచ్చినాయి. ఇంకా మల్లెపూల మాల స్వామివారికి వేయడానికి ఇంకా మాల కూడా తీసుకొచ్చిరండి, మల్లెపూల మాల. ఇక్కడనైతే అలంకరణ అయితే చేస్తున్నా మల్లెపూల మాలతోటి. ఏ పూజలు చేసుకున్నా స్వామివార్లకి ఇట్లా అలంకరణ చేస్తేనే చాలా ఇష్టం. ఎందుకంటే స్వామివారి అలంకరణ ప్రియుడు అంటారు కదా, రాముల వారైనా వెంకటేశ్వర స్వామి అయినా విష్ణు స్వరూపాలు ఏ దేవుడైనా కూడా అలంకరణ ప్రియుడే కదా. ఇక్కడనైతే స్వామివారికి తులసి దళం అయితే సమర్పించుకుంటున్నా అండి. ఇంకా ఏం పెట్టినా పెట్టకపోయినా ఒక్క తులసి దళంతో పూజ చేసినా కూడా స్వామివారికి అయితే చాలా ఇష్టం అండి తులసి దళాలంటే. కానీ నాకైతే ఎక్కువ ఏం దొరకలేదండి తులసి దళాలు. ఇంకా మా దగ్గర అన్ని ఏం చెట్లు లేవు కాబట్టి తీసుకొచ్చిన కొన్ని పూల కొన్ని ఆకులతోటి ఇక్కడనైతే పూజ అనేది అయితే చేసుకుంటున్నా. కానీ నేనైతే స్వామివారికి శంకు చక్ర నామాలు ఇష్టం కదా, అందుకే ఈరోజు అయితే శంకు చక్ర నామాలు ఇంకా నామం ఇంకా 3 నామాల దీపం కూడా వెలిగిస్తున్నా అండి. ముందైతే నామాల దీపాలను అయితే ఇట్లా గంధము కుంకుమతోటి అయితే అలంకరణ చేసుకుంటున్నా. ఏ పూజ చేసుకున్నా దీపాలు ఇట్లా అటు ఇటు పెట్టుకుంటేనే మనకు కూడా ఇట్లా చూడ్డానికి బాగుంటుంది. స్వామివారికి కూడా ఇట్లా దీపాల వెలుగులు ఉండడమే ఇష్టం కాబట్టి ఇట్లా దీపాలు అయితే వెలిగించి అయితే ఉండాలండి. ఇంకా మనం పూజలకు ముందుగా మంగళహారతి కూడా రెడీ చేసుకోవాలి. ఇంకా నామం దీపంలో వత్తిని అయితే వేస్తున్నా అండి. 2 వత్తులు కలిపి ఒక వత్తిగా చేసుకొని దీపం అయితే వెలిగించుకోవాలి. ఎప్పుడైనా కూడా ఇట్లా అఖండ దీపం వెలిగించినప్పుడు అట్లా రెండు వత్తులను అయితే ఒక వత్తిగా వేసుకొని వెలిగించుకోవాలి. ఇంకా వెలగడానికి మంచిగా ఉంటుంది. అట్లా ఒక వత్తిగా చేసి వెలిగించాలండి ఎప్పుడైనా అఖండ దీపం వెలిగించినప్పుడు. నేనైతే ఇక్కడ దీపాలను అయితే అగరబత్తితో అయితే వెలిగిస్తున్నా అండి. శంకు చక్ర దీపాలను ఇంకా 3 నామాల దీపాలను కూడా అగరబత్తితోటి, ఇంకా మంగళహారతి కూడా అగరబత్తితోటి అయితే వెలిగించిన అండి. ఏకహారతి కానీ అగరబత్తితోటి కానీ వెలిగించుకోవాలి. దీపాలను కూడా ఇట్లా పసుపు కుంకుమ ఇంకా కుంకుమ ఇట్లా అక్షంతలతోటి పూలతోటి నిండుగానైతే అలంకరణ చేసుకున్నా అండి. స్వామివారి అలంకరణ ప్రియుడు కాబట్టి ఎంత పుష్పాలతోటి అలంకరణ చేసుకుంటే అంత నిండుగానైతే కనిపిస్తారండి. ఇక్కడ నేనైతే మల్లెపూల మాల, తులసి దళాలు, ఇంకా గులాబీలు, చామంతి పూలు అన్ని పూలతోటి అయితే ఇట్లనైతే అలంకరణ చేసుకున్నా. ఇంకా దీపాలకు కూడా కుంకుమతోటి అయితే అలంకరణ చేసుకొని తర్వాత సంకల్పం చెప్పు ఆచమాన్యం చేసుకొని పూజ అయితే స్టార్ట్ చేసిన అండి. మనం ఏ పూజ చేసుకున్నా ముందు ఇంకా కలశం పెట్టుకొని అందులో పసుపు కుంకుమ అక్షంతలు వేసుకొని ఒక పువ్వు కూడా వేసి అన్ని ఇంకా వేసిన తర్వాత అందులో ఒక పువ్వుతోటి అయితే అక్కడ ఉన్న పూజ సామాగ్రి మీద అన్నిటి మీదనైతే మనం నీళ్ళు అయితే చల్లుకోవాలి. ఎందుకంటే శుద్ధి చేసుకున్నట్టు అవుతుందండి, అదొక నమ్మకంగా చేస్తాం కదా. ఇక్కడనైతే నేనైతే ఒక తమలపాకు తీసుకొని అందులో శ్రీరామ అని రాసి అయితే స్వామివారి దగ్గర అయితే పెడుతున్నా అండి. శ్రీరామనవమి రోజు అయితే ఇట్లా తమలపాకులో శ్రీరామ అని రాస్తే చాలా మంచిదండి. అందులో ఇంకా నేనైతే శ్రీరామ అని రాసి ఈ ఆకు పైననైతే రాసి దేవుడి ముందు అయితే పెట్టినండి. పెట్టేసిన తర్వాత నేనైతే ముందు వినాయకుని పూజ అయితే చేస్తున్నా. ఇంకా శుక్లాంబరధరం అంటూ శ్లోకం చెప్పుకొని తర్వాత వినాయకునికి ఒక 21 ఒక 21 సార్లు ఓం గం గణపతి అంటూ అక్షంతలు వేసుకొని పూలు అన్నీ సమర్పించి ఇంకా దీపాలు కూడా దేవుని సైడ్ చూసేటట్టు అయితే పెట్టిందండి. ఇప్పటి వరకు చూడలేదు, ఇటు సైడ్ పెట్టి ఉన్నాయి. ఇంకా కొంచెం హడావిడి ఉంటుంది కదా, అన్ని మర్చిపోతూ ఉంటాం. అందుకే మంగళహారతి దీపం అయితే దేవుని వైపు అయితే వెలిగించిన అండి. ఇంకా తర్వాత స్వామివారి దగ్గర కూడా ఇట్లా కలశంలో నీళ్ళు చల్లుకొని పసుపు కుంకుమలు అక్షంతలు వేసిన తర్వాత స్వామివారు అయితే 108 నామాలు చెప్పుకుంటూ ఇంకొక్కొక్కటి పువ్వుగా అక్షంతలుగా అయితే అన్ని రాముల వారి దగ్గరనైతే వేసుకున్నా అండి. స్వామివారి అలంకరణ ప్రియుడు కాబట్టి ఎంత పూలతోటి పూజ చేస్తే అంత సంతోషిస్తారు కాబట్టి ఎక్కువ మనం విష్ణు ఆలయాలలో చూస్తేనైతే స్వామివారిని అయితే బాగా అలంకరణ అయితే చేస్తూ ఉంటారు. ఇంకా పూజ అంతా అయిపోయింది కాబట్టి నైవేద్యాలు అయితే పెడుతున్నా అండి. ఇక్కడ వడపప్పు, పానకం, పులిహోర, మనకు తెలిసినది తోచినది చేసుకోవడమే పూజ అండి. ఇంకా పంతులే రావాలి చేయాలనేది ఏముండదు. ఇంకా మనకు అన్ని శ్లోకాలు అయితే ఇప్పుడు బుక్లో ఉంటాయి కదా రాముల వారివి, ఇంకా అవైతే చెప్పుకుంటూ నేనైతే నామాలు చదువుకుంటూ పూలైతే వేసిందండి. చూడండి స్వామివారిని ఎంత నిండుగానైతే అలంకరణ చేసుకున్నా.
ఇంకా గణపతి దగ్గరనైతే బెల్లం అయితే నైవేద్యంగా పెట్టుకోవాలండి. ఇక్కడ నేనైతే బెల్లం నైవేద్యంగానైతే పెట్టిన. ఇంకా స్వామి వాళ్ళకేమో వడపప్పు, పానకం, పులిహోర అయితే నైవేద్యంగా పెట్టినండి. ఇక్కడ శ్రీరామ అని రాసిన ఆకుపైననైతే ఒక ఫ్లవర్ పెట్టేసి కొన్ని అక్షంతలు అయితే వేసిన. ఈ పూజ అంతా అయిపోయినాక మరుసటి రోజు అయితే ఈ ఆకునైతే మనం బీరువాలో దాచుకోవాలండి. ఎప్పుడైనా సరే ఇలానే చేస్తే శ్రీరామనవమి రోజు పూజలు అయితే పెట్టినది. పూజ కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇక్కడనైతే నైవేద్యాలు కూడా పెట్టిన కదా. తర్వాత స్వామి వారికి అయితే ధూపం అయితే వేస్తున్నా అండి. ఏ పూజ చేసుకున్నా కూడా ధూపం అనేది అయితే మర్చిపోకుండానైతే వేస్తూ ఉంటా. చూడండి స్వామివారిని ఎంత నిండుగానైతే అలంకరణ చేసుకున్నా. ఇప్పుడైతే నేనైతే కళ్యాణానికి అయితే బయలుదేరాలండి. స్వామి ఇంకా ఇక్కడ పూజ అయిన తర్వాతనే కళ్యాణానికి వెళ్ళాలి. నేను పూజ స్టార్ట్ చేసే టైంకే గుడిలో కూడా హోమం అయితే స్టార్ట్ అయిందండి. ఇంకా మైక్ వినబడతా ఉంటే నేనైతే ఇక్కడ పూజ చేసుకున్నా. నాకు కూడా అదే సంతోషంగా కూడా అనిపించిందండి. ఎందుకంటే మనమే చదువుకుంటూ వేసే కంటే కొంచెం మైక్లో అయ్యగారు చదివి మంత్రాలు వింటూ పూజ చేసుకుంటే కూడా సంతోషంగా అనిపిస్తుంది కదా. అక్కడనైతే నేనైతే మంత్రాలు వినబడుతుంటే అవైతే వింటూ అయితే పూజ అయితే చేసుకున్నా అండి. ఇప్పుడైతే అన్ని నైవేద్యాలు పెట్టేసిన. ఇంకా నేనైతే పచ్చకర్పూరంతో ఎప్పుడైనా హారతి అనేది ఇస్తా. అందులో మళ్ళీ పచ్చకర్పూరం స్వామివారి దగ్గర కూడా ఇట్లా అంతా చల్లుతానండి. ఎప్పుడైనా ప్రతిరోజైనా అంతేనండి. నేనైతే పచ్చకర్పూరంతో హారతి ఇస్తా. ఇంకా అక్కడనైతే హారతికి పచ్చకర్పూరం అయితే పెట్టుకొని స్వామివారికి అయితే నేనైతే కొబ్బరికాయ అయితే కొడుతున్నా అండి. ఇంకా మా వారు లేరు కాబట్టి మా వారు వేసుకునే కండువనైతే నేనైతే పక్కకు పెట్టుకొని పూజ అనేది అయితే కంప్లీట్ చేసుకున్నా. ఎప్పుడైనా ఇంకా వారు లేరు అన్నప్పుడు అట్లా చేసుకుంటే మనం వారితోటి కలిసి పూజ చేసినట్టు అయితే అనిపిస్తుందండి. ఇంక ఇదైతే పంతులు గారు కూడా చెప్తా ఉంటారు కదా. పూజ అంతా అయిపోయిన తర్వాత హారతి అయితే ఇస్తున్నా అండి. కొబ్బరికాయ కొట్టిన తర్వాత నాకు వచ్చినది రాముల వారి శ్లోకం అయితే చిన్నది చదువుకొని ఇంకా మంగళహారతి అయితే ఇచ్చేసి స్వామివారి దగ్గరనైతే హారతి అయితే తీసుకున్నా అండి. అంతే ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను ఈ విధంగానైతే పూజ చేసుకున్నా రాముల వారికి. ఇంకా సపరేట్గా ఇట్లా పెట్టుకొని మనం నైవేద్యాలు పెడితేనే రాముల వారికి ఇష్టం కదా, ఫోటో దగ్గర కంటే కూడా. ఎందుకంటే రాముల వారు ఈరోజు అంతా సపరేట్గానే ఉండడానికి బయటనే కదా పూజలు చేస్తూ ఉంటారు. అందుకే నేను కూడా విడిగానే పీఠం అనేది అయితే వేసి ఇట్లనైతే పూజ అనేది అయితే చేసుకుంటా. కానీ కొన్నిసార్లు మా వారు నేను కలిసి చేస్తామండి. ఈరోజు ఇంకా వారికి వీలు కాలే కాబట్టి ఇంకా వారి కండువ నేను దగ్గర పెట్టుకొని అయితే పూజ అనేది అయితే కంప్లీట్ చేసుకున్నా. ఇప్పుడైతే నేను ఇంకా కళ్యాణానికి అయితే వెళ్ళాలండి. ఇంకా నేనైతే సంకల్పం చెప్పుకొని మళ్ళీ కూడా నమస్కారం అయితే చేసుకున్నా అండి.
చూడండి చివరిసారిగా స్వామివారు అయితే ఎంత నిండుగా కనిపిస్తున్నారో. నేనైతే ఇట్లా అలంకరణ అయితే చేసుకున్నా అండి. ఎవరికి తోచినట్టు వాళ్ళైతే పూజ అనేది అయితే చేస్తూ ఉంటారు. నేనైతే ఇలానే చేసుకుంటా ఉంటా అండి ప్రతి పూజను కూడా అంతే సంతోషంగా. ఇక్కడనైతే స్వామివారి కళ్యాణానికి తీసుకువెళ్ళడానికి తలంబ్రాలు అయితే కలుపుతున్నా అండి. కొన్ని తలంబ్రాలు కూడా తీసుకొని వెళ్ళాలి కదా మనం ఊరికే పోకుండా. అందుకే తలంబ్రాలు కొన్ని బియ్యం తీసుకొని అందులో పసుపు, నెయ్యి, కొంచెం ఆయిల్ వేసి కలిపేసి అందులో పండ్లు, పోకలు, కుడుక అట్లా అవన్నీ అయితే తీసుకొని వెళ్తామండి. ఇప్పుడైతే కళ్యాణానికి అయితే రెడీ అయినా నా కోసం అయితే మా ఫ్రెండ్స్ అయితే ఎప్పటి నుండో బయట కూర్చొని అయితే వెయిట్ చేస్తున్నారు. నేను పూజలో ఉన్నా కాబట్టి ఇంకా పూజ కంప్లీట్ అయినాకనే అందరం కలిసి వెళ్దామని ఇంకా లోపలికి రమ్మంటే కూడా వాళ్ళు ఇంకా ముచ్చట్లు పెట్టుకుంటూ బయటనే కూర్చున్నారండి. ఇంకా మేము అందరం ఎక్కడికి వెళ్ళినా కూడా కలిసి వెళ్తూ ఉంటాం. ఇప్పుడు 11 o'clock అవుతుందండి టైము. 11:30కి కళ్యాణం అన్నారు. ఇంకా ఈ లోపు అయితే అక్కడ స్వామి వాళ్ళకి హోమము, ఇక్కడ నవగ్రహ పూజ అవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇంట్లో నిత్య దీపారాధన చేసుకునే వాళ్ళు ఆ హోమంలో అయితే పాల్గొంటారండి. చాలా మంది వెళ్ళి అయితే చూస్తూ ఉంటారు. ఇంకా నాకు ఇంట్లో పూజ అయింది కాబట్టి ఇప్పుడైతే నేను కళ్యాణం దగ్గరికే వెళ్తున్నా అండి. మేము అందరం ఎప్పుడైనా కూడా ఒకటేసారి అనుకొని ఇట్లా బయలుదేరుతూ ఉంటాం. వీళ్ళు కూడా వచ్చి అయితే ఇంట్లో పూజ అక్కడ దగ్గర చూసుకొని అయితే తీర్థం అయితే తీసుకొని వచ్చి అయితే బయట కూర్చున్నారండి. నేను ఇంకా స్వామివారికి తలంబ్రాలు అవన్నీ కలుపుకొని వచ్చే లోపు అయితే ఇంకా బయట కూర్చొని అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు ముచ్చట్లు పెట్టుకుంటూ. ఇంకా మా ఫ్రెండ్స్ వేరే వాళ్ళు కూడా వెళ్తూ ఉన్నారండి. వాళ్ళు కూడా రమ్మనుకుంటూ. చాలా ఎండగానైతుందండి, 11 అవుతుంది కదా టైము. ఇంకా అక్కడ జనాలు కూడా ఎక్కువనే వచ్చేసి ఉంటారని మేమైతే తొందరనే వెళ్ళాలనుకున్నాం. కానీ నా పూజ అయితే లేట్ అయింది కదా. అక్కడ వెళ్ళినా వెయిట్ చేయడమే ఉంటుందండి. ఇప్పుడైతే అందరు ఇంకా గోత్రనామాలు అవన్నీ చదువుతూ ఉంటారండి. అక్కడ ఎంతమంది అయితే లిస్ట్ ఇచ్చిరో అవన్నీ స్వామివారి ముందు కళ్యాణం దగ్గర, కళ్యాణం స్టార్ట్ కాకముందే అందరు గోత్రనామాలు అయితే అందరు చదువుతూ ఉంటారు. పిల్లలతో సహా అందరి పేర్లు అయితే చదువుతూ ఉంటారండి. ఇంకా ఆ లోపు ఒక 1 అవర్ టైం అయితే పడుతూ ఉంటుంది. అయితే ఇప్పటికే అవైతే స్టార్ట్ చేసారు గోత్రనామాలు చదవడం. ఇక్కడనైతే స్వామివారికి పానకం అయితే ఈ డ్రమ్లో కలుపుతూ ఉన్నారండి. ఆ డ్రమ్ములో బెల్లం వేసి ఇంకా అందులో మిరియాల పొడి, సోంపు, యాలకులు అవన్నీ వేసి అయితే ఇట్లా కలిపి అయితే ఒక డ్రమ్ అయితే రెడీ చేస్తారు పానకం. స్వామివారి కళ్యాణానికి అయితే రెడీగా ఉన్నారండి అందరూ కూడా. ఇంకా అమ్మాయి తరపున వాళ్ళు, అబ్బాయి తరపున వాళ్ళు కూడా ఇక్కడ అటు సైడ్ ఇటు సైడ్ అయితే కూర్చొని ఇంకా స్వామివారి దగ్గరనైతే ఇట్లా ఉన్నారండి. ఇంకా గోత్రనామాలు చదవడం కాలే కాబట్టి కొంచెం కళ్యాణం అయితే వెయిట్ చేస్తున్నారు స్టార్ట్ చేయడానికి. ఇక్కడనైతే వచ్చిన భక్తులు ఇదేనండి పంచముఖ ఆంజనేయ టెంపుల్. ఇంకా మేము వస్తాం కదా ఎప్పటికి దగ్గర గుడి అని నేను చెప్తా కదా, ఇదే టెంపుల్ అండి. కానీ అయితే హోమం అయితే అయిపోయింది, నవగ్రహాల పూజ కూడా అయిపోయింది. 9 కలశాలతోటి కూడా ఇట్లా పూజ అనేది అయితే చేస్తారు.
చూడండి, ఇదే పంచముఖ ఆంజనేయ టెంపుల్ అండి. చాలా పవర్ఫుల్ టెంపుల్ అండి. ఒక 5 ప్రదక్షిణలు చేసుకొని మనం మొక్కిన మొక్కులు అయితే కంపల్సరీ నెరవేరుతాయని చాలా వరకు అయితే నమ్మకంగా ఉంటాం ఇక్కడనైతే. ఇక్కడ అండి పూజ, ఇక్కడ హోమము ఇవన్నీ అయితే అయిపోయినాయండి. మనం ఎక్కడ హోమం జరిగినా కూడా మనం కూడా హోమగుండానికి అయితే నమస్కారం చేసుకోవాలండి. అందులో కొంచెమైనా పుణ్యం మనకు వస్తుందని నమ్మకంగానైతే చేసుకోవాలి ఎప్పుడైనా కూడా. కానీ హోమం బొట్టు అనేది అయితే లాస్ట్కి అయితే అందరికి పెడతారండి వెళ్ళేటప్పుడు. ఇప్పుడు ఇంకా అది ఇంకా మండుతూనే ఉంది కదా హోమము, అందుకోసమే లాస్ట్కు ఇంకా కళ్యాణం అంతా అయిపోయినాకనైతే అందరికి కూడా బొట్టు అనేది అయితే ఇస్తారు. నేనైతే స్వామివారికి అయితే ఇక్కడ 5 ప్రదక్షిణలు అయితే చేస్తున్నా పంచముఖ ఆంజనేయ టెంపుల్లో. ఇదైతే రావి చెట్టు అండి. ఇదైతే చాలా పెద్ద చెట్టు అండి. కానీ ఇది కొన్ని కొమ్మలు అయితే తీసేసారు ఇప్పుడైతే. ఇక్కడనైతే చాలా పూజలు కూడా చేస్తూ ఉంటారండి రావి చెట్టు దగ్గర. నేనైతే 5 ప్రదక్షిణలు చేస్తానండి ఎప్పుడు వచ్చినా సరే. పంచముఖ ఆంజనేయ టెంపుల్ అని నేను ఇంకా 5 ప్రదక్షిణలు అయితే చేస్తే, ఎవరైనా ఇక్కడ 5 ప్రదక్షిణలే చేస్తారండి. ఇంకా హోమగుండం, నవగ్రహాలు అన్నిటికీ ప్రదక్షిణలు చేసినట్టయితే మనం 5 ప్రదక్షిణలు చేసి స్వామివారి కొబ్బరికాయ కొట్టి వెళ్ళైతే కళ్యాణంలో కూర్చుంటామండి ఎప్పుడైనా అంతేనండి. ఇంకా మా ఫ్రెండ్స్ కూడా అందరైతే ప్రదక్షిణలు అయితే చేస్తూ ఉన్నారు. ఇప్పుడిప్పుడే చాలా మంది అయితే వస్తున్నారండి. ఇంకా వేరే దగ్గర గుడికి వెళ్ళి వచ్చిన వాళ్ళు, ఇంట్లో పనులు అయిపోయి కొంతమంది పిల్లలకు వంట చేసి పెట్టి అందరు కూడా లేట్గానే వస్తూ ఉంటారండి. ఎందుకంటే లేట్గానే కళ్యాణం కూడా స్టార్ట్ అవుతుంది కదా, అందుకే లేట్గానే వస్తూ ఉంటారు. ఇంకా ప్రదక్షిణలు అన్నీ అయిపోయిన తర్వాతనే మేము బయటకు అయితే వెళ్తామండి. ఇప్పుడిప్పుడే వస్తున్నారు కాబట్టి జనాలు కూడా ఇక్కడనైతే కొంచెం తక్కువనే అనిపించారు. ఇదేనండి పంచముఖ ఆంజనేయ టెంపుల్, 5 మొహాలతో అయితే ఉంటారండి. ఇక్కడనైతే కొబ్బరికాయలు అనేది అయితే ఇక్కడ పక్కనే కొడతామండి, గుడి పక్కన. స్వామివారికి అయితే నమస్కారం చేసుకొని కొబ్బరికాయనైతే ఇక్కడనైతే కొడుతున్నామండి. ఎప్పుడైనా మంగళవారం, శనివారం ఏదన్నా పండగలప్పుడు కానీ దగ్గరే ఉంటది కాబట్టి ఇక్కడనైతే ప్రతిసారి వస్తూనే ఉంటాం. కార్తీక మాసం అయితే మార్నింగ్, ఈవినింగ్ అయితే రోజు దీపారాధన అయితే చేస్తూ ఉంటాం. నేను కార్తీక మాసంలో ఇంకా మార్నింగే దీపారాధన చేస్తా కదా సూర్యోదయం కంటే ముందే. అప్పుడు ఇక్కడ ఆంజనేయ టెంపుల్లో కూడా దీపారాధన అయితే చేస్తూ ఉంటామండి. రావి చెట్టు దగ్గర, తులసమ్మ దగ్గర, ఇక్కడ మారేడు చెట్టు, స్వామివారి ముందట కూడా దీపాలు అయితే వెలిగిస్తూనే ఉంటాం. ఇది రావి చెట్టు కిందనైతే దీపాలు అయితే ఈ విధంగా అయితే వెలిగిస్తూనే ఉంటారండి. చెట్టు అయితే చాలా పెద్ద చెట్టు అండి, బాగా పెద్దగా ఉంటే దాన్ని అయితే మొత్తం తీసేసిర్రు కొమ్మలు అయితే. చూడండి మొదలే ఎంత పెద్దగా ఉందో చూడండి.
ఇక్కడనైతే నవగ్రహాల పూజ ఇవన్నీ అయిపోయినాయి. ఇక్కడనైతే మనం తీసుకొచ్చిన తలంబ్రాలు అన్నీ కూడా ఇక్కడ ఒక సంచిలో వేస్తూ ఉంటారు. కళ్యాణం జరిగిన తర్వాత తలంబ్రాలు అన్నీ అక్కడ తీసుకొచ్చి స్వామివారికి అయితే వస్తారు కదా కళ్యాణం అప్పుడు. అందుకే అన్ని ఇక్కడనైతే పెట్టేసి అందరు ఇక్కడే పోయాలని అయితే చెప్పిరండి. ఇంకా కళ్యాణంకు తీసుకురావడానికి అయితే అక్కడ పెట్టిరండి సంచినైతే. నేనైతే తలంబ్రాలు పోసుకొని దండం పెట్టుకొని వచ్చి అయితే మేమైతే ఇక్కడనైతే కూర్చున్నాం. ఇంకా గోత్రనామాలు అయితే ఇంకా అయిపోవచ్చినాయట అండి. ఇంకా కళ్యాణం అయితే స్టార్ట్ అవుతుంది. ఇప్పుడైతే 11:20 అవుతుందండి. మాకు ప్రదక్షిణలు అయ్యి కొద్దిసేపు అట్లా కూర్చొని ఒక 20 మినిట్స్ అయితే పట్టిందండి. మాకైతే గుడి చాలా దగ్గర ఉంటుంది కాబట్టి ప్రతి మంగళవారం శనివారం మా వారు నేను అయితే ఎక్కువ వస్తూ ఉంటాం ఇక్కడికి. కళ్యాణం అయితే స్టార్ట్ అయిందండి. ముందైతే ఇక్కడ స్వామి వారికి అయితే యజ్ఞోపవతం వేస్తారు కదా, ఇక్కడైతే జంజిరం అయితే వేస్తూ ఉన్నారు. ఎక్కడనైనా రామాలయంలో టెంపుల్లో అయితే బయటనే కళ్యాణం అనేది అయితే జరిపిస్తారు కదా. ఇది ఇంకా రామదాస్ చెప్పిందే కదా, బయటనే కళ్యాణం జరిపియాలి అందరూ అందుబాటులో చూసేలాగాని. అందుకే ఎప్పుడైనా సరే రాములవారి కళ్యాణం అనేది అయితే బయట ఆరు బయటనే జరుగుతుందండి. ఇప్పుడిప్పుడే చాలా మంది అయితే వచ్చిరండి. నేను ఇంకా మొత్తం ఏం షూట్ చేయలేదు, మెయిన్ మెయిన్ ఏ పాయింట్స్ అయితే తీసిందండి కళ్యాణము. మళ్ళీ అంత దగ్గర నుండి కూడా తీసేటట్టు కూడా లేదండి వీడియో. ఇక్కడనైతే స్వామివారికి అయితే ఇప్పుడైతే జీలకర్ర బెల్లం అయితే పెడతారండి. ఇంకా పంతులు గారు అన్నీ చూపిస్తూ ఉంటే మనమైతే నమస్కారం చేసుకోవాలి. ఇక్కడనైతే ఇద్దరు పంతులు అయితే చేస్తూ ఉంటారండి ఇవి. స్వామి అమ్మవార్లకైతే ఇక్కడనైతే ముందైతే జీలకర్ర బెల్లం అయితే పెడతా ఉన్నారు. రాముల వారికి సీతాదేవికి ఇక్కడనైతే ముందైతే జీలకర్ర బెల్లం తర్వాతనే ఇంకా మాంగళ్య ధారణ కూడా జరుగుతుంది కదా. స్వామివారి కళ్యాణం చూడడం కూడా ఒక అదృష్టం అండి. ఇంకా ఇంత దగ్గరలో మాకు టెంపుల్ ఉండి ఇంత దగ్గరలో చూడడం కూడా మాకు కూడా అదృష్టంగా అనుకుంటామండి. ఎందుకంటే మనం ఎక్కడికో వెళ్ళి చూడాలి అని అంత ఉండదు కదా టెన్షన్ కూడా. దగ్గరలో ఉంటుంది కాబట్టి ఎప్పుడైనా ఏ టైంలో వచ్చి మనం కళ్యాణంలో అయితే కూర్చోవచ్చు కదా. జీలకర్ర బెల్లం పెట్టిన తర్వాత అందరూ కూడా అక్షంతలు అయితే వేసిరండి. ఇక్కడనైతే అమ్మవారి ఇంకా మాంగళ్యానికి ఇక్కడనైతే పూజ అయితే చేస్తున్నారు. ముందు పూజ అయిపోయినాకనే కదా మాంగళ్య ధారణ అయితే జరుగుతుంది. అందుకే ముందైతే పూజ చేపిస్తున్నారు. చాలా మంది అయితే వచ్చిరండి. ఎండ ఏం లేకుండా మొత్తం పందిర్లు వేసిర్రు, ఇంకా వాటర్ కూడా పెట్టిరండి. చాలా మంది అయితే వచ్చిర్రు, దూరంగా కూడా కూర్చొని ఉన్నారు. ఇంకా బయటనే కాబట్టి కొంచెం ప్లేస్ తక్కువ ఉంది కాబట్టి ఇంకా మనకు అంత చూపించడానికి కూడా వీలు లేకుండా ఉందండి. ఇక్కడనైతే అమ్మవారి మాంగళ్య ధారణ అయితే ఇక్కడ చూపిస్తున్నారు పంతులు గారు.
ఇంకా అందరు మాంగళ్యానికి అయితే నమస్కారం అయితే చేసుకుంటున్నారు. స్వామివారి కళ్యాణం చూడడం కూడా మనకు కూడా కన్నులకు ఆనందం అవుతుందండి. రెండు కన్నులు కూడా సరిపోవు అంటారు కదా, అదే నిజం అనిపిస్తుందండి ఇట్లాంటి కళ్యాణం చూస్తూ ఉంటే. ఎందుకంటే దేవుడి కళ్యాణం చూడడం ఎంత అదృష్టం అండి మనం. ఇక్కడనైతే మాంగళ్య దారం చేసే ముందైతే స్వామివారి చేతికి దాకిచ్చి అమ్మవారికి అయితే బొట్టునైతే అలంకరణ చేసిన తర్వాతనే మాంగళ్య ధారణ అయితే చేస్తారు. ఇంకా మన పెళ్ళిళ్ళు ఎలా చేస్తారో స్వామివారిది కూడా అంతే కదా. స్వామివారి పెళ్ళిళ్ళ తర్వాతనే మన అయితే నేర్చుకున్న పెళ్ళిళ్ళు కదా. ఇక్కడనైతే అమ్మవారికి అయితే మాంగళ్య ధారణ అయితే జరిగిందండి. ఇంకా అందరూ అక్షంతలతోటి అయితే ఇట్లా ఆశీర్వాదం అయితే ఇస్తుంటారు అమ్మవారికి. తర్వాతనైతే తలంబ్రాలు అయితే పోసుకుంటా ఉన్నారండి స్వామి అమ్మవార్లు. కానీ చాలా మంది వచ్చిరండి. అసలు ఎటు చూసినా కూడా వీడియో తీయడానికి నాకైతే వీలు లేకుండే. మామూలుగా జూమ్ చేసి అయితే వీడియో అయితే కవర్ చేసుకున్నా కొంచెంగానే. అందుకే కొంచెమే క్లిప్పింగ్స్ అయితే మీకైతే షేర్ చేసిన అండి. మెయిన్ మెయిన్ పాయింట్స్ మాత్రమే తీసిన. ఇక్కడనైతే పెళ్ళి అయిపోయి తలంబ్రాలు అయిపోయిన తర్వాత ఇంకా బ్రహ్మముడి అయితే వేస్తారు కదా. బ్రహ్మముడి వేసేసి ఇంకా అమ్మవార్లకు అయ్యవార్లకు అయితే ఇట్లా వేసి ఇంకా నైవేద్యాలు పెట్టి ఆరగింపు అయితే చేస్తూ ఉన్నారు. ఇంకా తర్వాత హారతి ఇచ్చేస్తారు. హారతి ఇచ్చిన తర్వాతనే ఇంకా స్వామి అమ్మవార్లకి ఇక్కడ ఒడిబియ్యం అనేది కూడా పోస్తూ ఉంటారు. ఇంకా ఎవరన్నా తీసుకొచ్చిన మాలలు, తులసి మాలలు, ఇంకా వస్త్రాలు అవన్నీ కూడా ఇప్పుడైతే అలంకరణ చేస్తూ ఉంటారు పెళ్ళి అయిపోయిన తర్వాతనే. ఇంకా నైవేద్యాలు పెట్టేసి ఇక్కడ హారతి కూడా ఇచ్చిరండి. ఇంకా అన్ని హారతులు అన్ని కళ్ళకు అద్దుకోవడమే. మనం ఎంత దూరంగా ఉన్నా కూడా ఇట్లా పైకెత్తి చూపిస్తూ ఉంటారు కాబట్టి ఇంకా మనం కళ్ళకైతే అద్దుకుంటూ ఉంటాం. ఇప్పుడైతే అమ్మవారికి అయితే ఓడి బియ్యం పోస్తారండి. చాలా మంది ఓడి బియ్యం కూడా తీసుకొస్తా ఉంటారు. ఇంకా అందరు తీసుకొచ్చినాయి ఎవరైనా పోయొచ్చండి. అందరు తీసుకొచ్చి అక్కడ పెడతారు కదా. మేమైతే ఓడి బియ్యం అయితే పోసి ఇంకా మా ఫ్రెండ్స్ అందరు అయితే అందరు ఫొటోస్ అయితే దిగుతా ఉన్నారు, వీడియోలు ఫోటోలు. ఇక్కడనైతే ఆ స్వామికి ఇట్లా వడపప్పు, పానకం, పులిహోర అవన్నీ నైవేద్యాలు అయితే ఇస్తా ఉన్నారు. అమ్మ వాళ్ళు అయితే ఇక్కడనే కూర్చున్నారు దూరంగానే. ఎందుకంటే అంత మందిలో కూర్చున్న వాళ్ళకు బాగా ఉబ్బరంగా అనిపిస్తుందని దూరంగానైతే కూర్చొని ఉన్నారండి. అమ్మ మా ఆంటీ వాళ్ళు ఇక్కడనే దూరంగానైతే కూర్చున్నారు. కళ్యాణం అయిపోయింది కదా, మేము కూడా అక్కడనైతే మా ఫ్రెండ్స్ అందరు ఉన్నారు కదా, అందరినీ పలకరిస్తాం. ఇట్లాంటి దగ్గర వచ్చినప్పుడే కదా అందరు కూడా కలుస్తూ ఉంటారు. అందుకే అందరిని కూడా పలకరించి కాసేపు మాట్లాడుకుంటున్నాం. ఎందుకంటే అక్కడ చూస్తే కూడా చాలా మంది అయితే ఉన్నారండి. ఇంకా మేమైతే చివరకు తీసుకొని వచ్చినాం. ఇక్కడనైతే పులిహోర, పానకం తీసుకొని అయితే ఇంటికైతే వచ్చినామండి. ఈరోజు అయితే ఇంతే వ్లాగ్ అండి. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా కామెంట్స్ ఉంటే తెలియజేయండి. అంతేనండి, బాయ్.